అందరికీ నమస్తే. నేను మళ్ళీ తెల్లవారితో మా పొలం దగ్గరికి వచ్చాను. ఇప్పుడు నేను సిరాక్ ఏమైనా దొరుకుతుందామని చెప్పి కవర్ పట్టుకొని తిరుగుతున్నాను. మీలో ఎవరన్నా నా ఛానల్ని ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను దక్షిణ కొరియాలో ఇలా కొద్దిగా ల్యాండ్ తీసుకొని నాకు కావాల్సినటువంటి కూరగాయలు పండించుకుంటుంటాను. అదేవిధంగా కొరియా వాళ్ళు ఏం పంటలు పండించుకుంటారు, వాళ్ళు ఎలా ఉంటారు, ఏం తింటారని చెప్పి కూడా చూపిస్తాను. ఇక్కడ మా ఓనర్ యొక్క ఫామ్ హౌస్ ఉంది. దానిపైన చూడండి, ఇవి బీరకాయ చెట్లు. మన బీరకాయ కాదు, సేమ్ బీరకాయ మాదిరిగా ఉంటాయి. పైన కచ్చులు కచ్చులుగా అయితే ఉండదు. దీన్ని పా అంటారు. ఇదే ఉల్లికోగులకి కింద కన్నా గడ్డ వస్తే దీన్ని యాంగ్ పా అంటారు. దీనిపైనే ఇవి వస్తాయి. బట్ ఇవి రకరకాలు అనమాట. అవి ఇవి కింద గడ్డ రాదు, కానీ ఇలాంటి వాటి కోసమే వీటిని పండిస్తుంటారు. వీటిని ఇలాగే తింటారు. ఇప్పుడు మా టక్కర్ దొంగ ఇక్కడ వాటిని ఇప్పుడే ఫ్రెష్గా తెంపుకొని వచ్చాడు. వాటిని కట్ చేసి ఏదో వంట స్టార్ట్ చేస్తాడు లోపల. నన్ను తిను అని చెప్తున్నాడు, కానీ నేను ఇప్పుడు తెల్లవారు కాబట్టి నాకు ఈరోజు యూనివర్సిటీలో కూడా పని ఉంది కాబట్టి నేను ఏమి లేదు తిననని చెప్తున్నాను. స్టార్ట్ చేస్తున్నాడు. కత్తి చూడండి ఎట్లుందో. ఇంకా స్ప్రింగ్ ఆనియన్స్ లోపల చూడండి ఎలా ఉందో. ఇంక ఇక్కడ పక్కనే కాకర చెట్టు అడ్డు అదుపు లేకుండా పెరుగుతుంది. ఇక్కడ పక్కన అవ్వ చూడండి ఎన్నాకులు తెంపుకుంది ఇలాంటివే స్ప్రింగ్ ఆనియన్స్ సుమారుగా తీసుకెళ్తుంది. ఆ ఎర్రగడ్డల్ని ఆ స్ప్రింగ్ ఆనియన్స్ని కడుక్కొని వెళ్తున్నాడు. ఈ టోపీ చూడండి ఎంత బాగుందో. ఇక్కడ లోపల ఎంత సెటప్ ఉంటుందంటే ఇది ఒక రెస్టారెంట్లో ఉన్నట్టే ఉంటుంది. ఇక్కడ తెచ్చిపెట్టాడు వీటిని. ఇక్కడ గ్యాస్ బర్నింగ్ స్టవ్ కూడా ఉంటుంది. ఇక్కడ సిలిండర్ పెట్టిందేనో దాన్ని హీట్ చేసుకోవచ్చు. ఇక్కడ ఆన్ ఆఫ్ ఉంటుంది. రెండు రెండు ఉన్నాయి. ఇంకా లేదంటే ఎలక్ట్రిక్ స్టవ్ కూడా ఉంది. ఏదన్నా మసాలాలు కావాలనుకుంటే వాళ్ళ ఇంటి దగ్గర తీసుకొచ్చేస్తారు. కావాల్సిన వాటిని ఇక్కడ ఆన్ చేసుకొని గిన్నెలో అన్నీ హీట్ చేసుకొని తింటారు. ఈ కీర దోసకాయలు చూడండి ఎన్ని పిందెలు వస్తున్నాయో. ఇతను ఆ గ్యాస్ స్టవ్ కోసం వెతుకుతున్నాడు. దానికోసం అది చిన్న క్యాన్ కావాలి కదా, కాబట్టి ఇక్కడ అయిపోయింది. దానికోసం పోయి వేరే వాళ్ళ పొలం దగ్గరికి వెళ్ళి తీసుకొచ్చాడు. ఇది మంట ఎక్కువ వస్తుందంట. అక్కడ ఎలక్ట్రిక్ ఉంది కానీ దాన్ని నేను వాడను, అది మంట రాదు అని చెప్తున్నాడు. ముక్కలేందే ముద్ద దిగదు అంటారు కదా కొందరికి, వీళ్ళకి కూడా అంతే. నాన్ వెజ్ని ఎక్కువగానే తింటారు, కానీ ఏమంటే క్వాంటిటీ అనేది లిమిటెడ్గా ఉంటుంది తిన్నప్పుడు. ఈ కవర్లో ఓపెన్ చేస్తారు చూడండి, అంతా పోర్క్ ఇది. ఇంటి దగ్గర నేను తీసుకొచ్చాను దీన్ని.
ఇంకా ఆ పోర్కు, ఈ స్ప్రింగ్ ఆనియన్స్, ఎర్రగడ్డలు అన్నీ వేసి ఇక్కడ కొద్దిగా ఈ తెల్లగడ్డలు ఇవే వేసి దాంట్లో పేస్ట్ తెచ్చారు కదా, ఈ వంటకు తగ్గ పేస్ట్ అది. కొరియాలో ఒక ఇంట్రెస్టింగ్ థింగ్ ఏమంటే మనం ఏదన్నా ఒక వంట చేసుకోవాలనుకుంటే దానికి తగ్గట్టు మసాలా చేసి పెట్టేసింటారు రెడీమేడ్గా, తెచ్చి దాంట్లోకి వేసుకొని తినేయడమే.
어이 뭐야? 아,
మూడు రోజుల ముందు వర్షం బాగా పడింది కదా, ఇప్పుడంతా ఆరిపోయింది చూడండి, బురద కూడా లేదు. అందరూ తొక్కి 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 మొత్తం బాగా ఫ్లాట్ అయిపోయింది. ఇంకా దాంట్లోనే ఫ్రెష్గా ఇప్పుడు మిరపకాయలు తెంపుకొచ్చాడు. ఇంకా ఏమేమి వేస్తాడో చూపిస్తాను చూడండి.
촬영비 내놔. 씨. 아이씨, 촬영.
ఇంకా అక్కడ బాక్స్లో ఇంకా అవ్వ కిమ్చి బయట తీసింది చూడండి. ఆ అవ్వ అయితే చాలా బాగా హెల్ప్ చేస్తుంది.
근데 간장게장 먹었는데
ఇంకొక రెండు నిమిషాల్లోనే ఈ విధంగా బాగా ఉడికిపోతుంది. ఇంతకుముందు చెప్పాను కదా, ఇలాంటి పేస్ట్లు అన్నీ కూడాను రెడీమేడ్గా ఉంటాయి.
된장 있으면 된장찌개 끓여 먹어요? 어, 나 고기 고기
ఎత్తి దాంట్లో వేయడమే. రెస్టారెంట్లో కూడా అంతే, వాళ్ళు ఏం చేయరు, రెడీమేడ్గా పేస్ట్లు ఉంటాయి.
그게 낫지 않아?
అన్నీ వెత్తి ఏ కూర తగ్గట్టు ఆ కూరకు ఆ పేస్ట్ని వేస్తారు.
아, 그거? 이거 이따 고기 먹고.
ఆ స్పూన్తోనే కలబెట్టేస్తున్నాడు, మామూలుగా అయితే దాన్ని కలబెట్టకూడదు. మళ్ళీ స్పూన్ తీసుకుంటున్నాడు అక్కడ పెద్దదాన్ని, అదే గరిటని. ఇంకా సాస్ వేసిన తర్వాత ఇలా ఉడుకుతుంది.
이게 그거예요? 뭐야?
응, 그럼 마개해야지.
ఇంకా దాంట్లోకి ఏదో కొద్దిగా మళ్ళీ సాస్ వేస్తున్నాడు. ఇది మిరప్పొడి.
가지는,
ఇది
응.
가지는 뜨고.
가지는?
응, 가지는.
그래.
అతను వేస్తుంటే నేను వీటినంతా బాగా
파스타 있나 어디?
거기 있잖아.
కలబెడుతున్నాను.
어디 어떤 거야?
그 동그란 통.
음, 아이고 괜찮아.
ఇంకా ఏంటంటే వేస్తున్నారు వాటిలోకి పొడి. ఇది నువ్వుల పొడి ఏమో ఇదే ఉన్నట్టు ఉంది. ఇది వచ్చింది నా పెప్పరు.
지워 지워.
Okay, mix mix
오케이 지워. 어 지워.
నన్ను మిక్స్ చేయంటున్నాడు.
이걸 매실 맞아요?
응, 매실 맞아.
ఇంకా ఏదో వేస్తున్నారు, ఇది నువ్వుల నూనె ఏమో తెలియదు. ఏదో సమ్ కలర్ అయితే కొద్దిగా ఆ విధంగానే ఉంది. ఏ టు జెడ్ అన్నీ ఉంటాయి ఇక్కడ. ఇక్కడ పక్కనే ఈ బాక్స్లో ఏమున్నాయి తెలుసా? రైస్ ప్యాకెట్ ఉంది, రైస్ కొరియన్ రైస్ ఉంది. కొద్దిగా లావుగా ఉంటాయి.
아, 저 빨리 지어.
ఓకే, నన్ను కలబెట్టి అంటున్నాడు.
오이씨.
ఈ స్ప్రింగ్ ఆనియన్స్ ఇప్పుడు ఫ్రెష్గా తీసుకొచ్చారు కదా పొలంలో, వాటిని కూడా కట్ చేసి వాటిని వేస్తారు. కత్తి చూడండి ఎట్లుందో. ఏం తిన్నా కూడా దాంట్లో పచ్చిది రెండు మూడు ఉడకాల్సిందే. పైన కొన వరకు తినేస్తారు. ఆనియన్ కూడా అంతే, అట్లా కట్ చేసి వేస్తున్నాడు. పెద్ద పెద్దగా వేస్తున్నాడు. ఇంకా ఇంకో పక్క బియ్యం కడుక్కొని వచ్చింది, ఆ బియ్యం పెట్టేసింది కుక్కర్లో. మిరపకాయలు కూడా వేసాడు అట్లనే.
어, 뭐가 이렇게 매워?
청양고추니까 맵지.
아, 양파 매운 것 같아.
అది బియ్యము బియ్యం నానబెడుతుంది.
맞아, 나도 양파.
양파가 처음에 안 맵더니.
ఇంకన్నీ మొత్తం వేసినట్టు ఇవి. ఇంకెంతసేపు ఉడికిస్తాడో తెలీదు. ఇరవై నుంచి ఇరవై ఐదు నిమిషాల్లో వాళ్ళకి కావాల్సినటువంటి ఈ ఫుడ్ అయితే అయిపోతుంది.
송파 위로 올려놨어요. 네, 근데 식사를 못 하시더라고요.
여기도 못 타.
싸, 싸 먹을까요?
ఇంకా ఇక్కడ
그렇지.
에?
ఎలక్ట్రిక్ కుక్కర్ ఉంది,
그렇지.
거기 상추 있어요?
కుక్కర్లో రైస్ పెట్టేస్తుంది.
할 수 있지.
상추에 싸 먹자고요. 상추에 싸.
ఇక్కడ వంట అవుతుంది కదా. ఇంకా అవ్వ ఇప్పుడు ఫ్రెష్గా లెట్టూస్ ఆకులను తెంపుకోవడానికి అవ్వ పొలంలోకి వెళ్ళింది. చూడండి అక్కడ తీస్తుంది.
చెప్పాను కదా, ఇతను వచ్చాడంటే ఖచ్చితంగా ఏదో ఒక వంట ఉంటుంది, ఖచ్చితంగా అందరినీ బాగా ఇనిషియేట్ చేస్తారు. అందరూ వచ్చి ప్రశాంతంగా తిని తెల్లవారితో మళ్ళీ వాళ్ళ పని వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. ఇంకా ఇక్కడ అవ్వ పొలం చూడండి, ఇక్కడ లెట్టు సాకులు తెంపుతుంది కదా. ఇక్కడ చెట్లు చూడండి మాన్లు అయిపోయినాయి, ఇవి అంత పొడుగు పెరుగుతాయి. కింద ఆకులు పెరుగుకుంటా పైకి వేయకొద్ది. ఇక్కడ ఇంకో చెట్టు పెరుగుకుంటా పోతుంది, మేబీ ఇది కూడా ఆ బీరకాయ చెట్టు అయి ఉండొచ్చు. ఇంక ఇక్కడ ఇంకొక కాకర చెట్టు కూడా పోతుంది చూడండి. ఇంకా అవన్నీ ఆ చెట్లలో లెట్టూస్ ఆకులన్నీ తెంపుకొస్తుంది. ఇక్కడ ఇంకొక రకమైన ఆకులు ఉంటాయి, వీటిని కూడా తింటారు. ఇప్పుడు ఆ ఆకులన్నీ తినేస్తారు వాళ్ళు ఆ మాంసం తినేటప్పుడు. పోయి తాతని పిలిచినట్టున్నాడు, తాత పోయి చేతులు కడుక్కుంటున్నాడు తినడానికి. ఇంకా అవ్వ ఆ లెట్టూస్ ఆకుల్ని క్లీన్ చేసి వస్తుంది. దీన్ని మర్చిపోయినారు కలబెట్టడము. ఇంకా అవ్వన్నీ ఆ ట్యాప్ కింద ఆకుల్ని బాగా నీట్గా కడిగేసింది. ఒకటికి రెండు సార్లు కడుగుతుంది. అలా కప్పులో ఒక అన్నం ఉడికిన తర్వాత అంత అన్నము ఇంకా మాంసము ఆకులు పెట్టుకొని తినేస్తారనమాట. ఇది వీళ్ళ యొక్క ఫుడ్ స్టైల్. ఇలా కొన్ని కొన్ని రకాల వంటలు ఇలా చేసుకొని తింటూ ఉంటారు. గిన్నెకి బొక్క పడిందని చెప్పి తాత చూపిస్తున్నాడు.
이거 봐.
నేనే
하얗게 베있잖아, 하얗게.
దీనిలోంచి నీళ్ళు కారుతున్నాయి, అప్పుడే నీళ్ళు పట్టాను దీంట్లోకి.
뭐가 칼로 찔렀어.
ఆ టేబుల్ మీద పెట్టింటే నీళ్ళు మొత్తం పోతున్నాయి. తాత చూసిందని బొక్క పడిందని చెప్తున్నాడు.
얼음 거기다 안 넣는데. 불 거야, 불. 색깔이.
ఇంకా అందరూ వచ్చేసారు. ఇంకంతాను ఆ మీటును ఈ ఆకులు పెట్టుకొని తినేస్తారు.
맛있는 고기 사온 건데 항, 항정살. 아, 근데 파가 왜 냄새가 나는 것 같은데?
ఇది అనమాట విషయము. మనం కూడా వాళ్ళకి కొద్దిగా సహకరించామంటే బాగా చూసుకుంటారు. నన్ను తిను తిను అంటున్నాడు, కానీ నేను ఈరోజు కొద్దిగా యూనివర్సిటీలో వర్క్ ఉంది కాబట్టి నేను తిననని చెప్పాను. ఇప్పుడు నేను ఇక్కడ మెంతులు కొద్దిగా వేసి మా పొలంలో మెంతులు కొద్దిగా డిలే అవుతున్నాయి కాబట్టి నేను కొద్దిగా తక్కువ టైం గ్యాప్లోనే వేయాల్సి వస్తుంది. ఇంతకుముందు వేసిన అయిపోయినాయి, మళ్ళీ వచ్చేసరికి టైం పడుతుంది. ఇప్పుడే వేసానంటే మళ్ళీ అవి మళ్ళీ పక్క పక్కనే వస్తాయి, అందుకోసం అని చెప్పి ఇప్పుడు వేస్తున్నాను. ఇక్కడ కొద్దిగా ఖాళీగా ఉంది ప్లేస్. అప్పుడు ఎరువు కూడా వేసాను ఇక్కడ. వీటైతే నానబెట్టలేదు, వేస్తున్నా ఇట్లనే. నానబెట్టి వేసింటే కొద్దిగా బాగా త్వరగా అవుతాయి. ఇంకా కొద్దిగా నీళ్లు పోయేసిందను. నేను మళ్ళీ ఇక్కడ నుంచి మళ్ళీ బయలుదేరుతున్నాను.
ఇక్కడ ఈ సిర్రాకు ఉంది కదా, కొద్దిగా తెంపుకుందాం అనుకుంటున్నా. దీన్ని తెంపేయాల్సి వస్తుంది, పూత పట్టేస్తుంది ఇది. ఈ ఆకు కోసం వెతుకుతున్నాను, వెతుకుతా అంటే ఆ పక్కంతా పూత పట్టేసింది. ఈ పాము ఉంది కదా మా టక్కర దొంగ పొలంలో, ఈ స్ప్రింగ్ ఆనియన్స్ లోపల చూడండి ఆకు దండిగా ఉంది, చాలా ఫ్రెష్గా కూడా ఉంది. దాన్ని తీసుకుంటాను. ఇంకా నీళ్ళు పట్టేసి మెంతులు వేసి ఇంకా ఆకు కొద్దిగా తెంపుకొని మళ్ళీ ఇప్పుడు నేను ఇంటికి వెళ్తున్నాను. ఇంకా అవ్వ వాళ్ళు అయితే లోపల తింటా ఉన్నారు. చోకియో బాయ్ బాయ్. ఇప్పుడు టైం తెల్లవారు ఏడున్నర అవుతుంది. వీళ్ళు ఏడున్నరకే తినేస్తున్నారు. మళ్ళీ మధ్యాహ్నము లంచ్ టైం వచ్చి కొరియాలో నాకు తెలిసిన లంచ్ టైం అయితే అఫీషియల్గా ట్వెల్వ్ టు వన్. ఇంకా డిన్నర్ అయితే సాయంత్రము సిక్స్ టు సెవెన్ ఆ మధ్యలో తింటుంటారు. ఇంకేమైనా కొద్దిగా లేట్ అంటే ఏడు ఏడున్నర అంతే. సో ఇదే అనమాట ఇక్కడ మా పొలంలో ఇలా అప్పుడప్పుడు ఇలా లోపల చేసుకొని చూశారు కదా, లోపల కావాల్సినటువంటి వస్తువులు పొల్లు అని ఉంటాయి. లేదా లేదనుకుంటే వాటిని ఇంటి దగ్గర నుంచి కూడా అతను తీసుకొస్తుంటాడు. ఇలా చేసుకుని తింటుంటారు.